హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము పూర్వం రాజులు దాగి ఉన్న అతి రహస్యమైన సొరంగ మార్గం దగ్గరకైతే వెళ్తున్నాం. మనం పోయే దారిలో వచ్చేసి కొన్ని తేనె పెట్టెలు ఉన్నాయి. ఇక్కడ చూసేసి పోదాం, తేనె ఉందా లేదా అనేది మా బ్రదర్స్ అయితే అన్నారు. మేము అక్కడ నిలబడి తేనె పెట్టెలు అయితే చూస్తున్నాం. తేనె రావడానికి ఇంకా కొంచెం టైం ఉందని వాళ్ళు అంటుండ్రు. ఇవి చూసుకున్న తర్వాత మనం రాజులు ఉండే సొరంగ మార్గం దగ్గరికి అయితే వెళ్దామని అన్నారు. ఇవి వచ్చేసి ఆరున్నాయి. ఇవి ఆరుటికి తేనె అయితే లేదనమాట. ఇంకా కొంత టైం ఉందని అంటుండ్రు. వీటిని మాత్రము పగటిపూట మాత్రం తీసేదానికి లేదు, ఒక నైట్ పూట మాత్రమే అనమాట. ఎందుకంటే పగటిపూట వాటికి కళ్ళలో పడితే మనపై దాడి చేస్తాయి. డేంజర్స్ అయిన తేనెటీగలు అనమాట. అందుకే వాటి దగ్గర మనము చాలా జాగ్రత్తగా అనేది తీసుకోవాలి. ఇప్పుడు మనము వీటిని అయితే చూసాము. ఇప్పుడు మనం బయలుదేరి రాజులు దాగి ఉన్న అతి రహస్యమైన స్వరంగ ద సొరంగ మార్గం దగ్గరికి అయితే పోతున్నాం. ఇదే ఆ సొరంగ మార్గము. ఇక్కడికి సాధారణమైన వ్యక్తులు అయితే రాలేరు. ఇది చాలా కొండపైన ఎత్తుపైన ఎత్తునైతే ఉన్నదనమాట. ఇది సహజంగా అందరికీ కనబడదు. అప్పుడు పూర్వం వాళ్ళు ఈ సొరంగ మార్గం అనేది ఎలా తయారు చేసుకున్నారో తెలియదు కానీ మనకు ఇది వర్షాలు పడి బూడిపోయింది అండి. ఇది చూడండి ఎలా ఉందో లోపలంతా గదులు, వాళ్ళు ఏర్పరచుకునేటువంటి రూములు పడగా గదులు ఉన్నాయి లోపల. సున్నము, అప్పుడు పూర్వం వాళ్ళు సున్నం వాడేవారట. సున్నం చూడండి, గోడ నుంచి సున్నం అయితే వస్తుంది. చాలా నీట్గా అయితే తయారు చేసి ఉన్నారు వాళ్ళు ఈ గృహలు. లోపల వేడి గీడైతే లేదండి, ప్రశాంతంగా చల్లగా అయితే ఉన్నది ఇది గృహ అనేది. వాళ్ళు దాగి ఉండే రహస్యమైన గృహలు అన్నమాట ఇవి. వాళ్ళు వాడినటువంటి ఇసుక, తెల్లని సున్నం అయితే ఆ మట్టి అనేది ఊడి పడకుండా అనేది వాళ్ళు ప్లాస్టింగ్ మసాలాగా అయితే తయారు చేసుకుంటారు అనమాట గృహని. చూడండి, అన్నీ రూములు రూములుగా అయితే ఉంది లోపల. వర్షాలు పడి బూడిపోయింది ఇది. లేదంటే చాలా ప్రశాంతంగా భలే బాగున్నది ఇది గృహ.
వాళ్ళు దాగి ఉండే స్వరంగం అన్నమాట ఇది, గృహలు అన్నమాట ఇవి. చూడండి, రాజులు అప్పుడు కాలంలో వాళ్ళ భద్రంగా ఉండేదానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకునేవారు. మన వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ Lankamala tribal culture. ఇలాంటి వీడియోలు చూడాలనుకుంటే మరెన్నో వీడియోలు ఉన్నాయి.